మన శాస్త్రాల్ని వేదాన్ని మొత్తం అవపోసన పోసినట్టు ఋగ్వేదంలో ఇట్లుందయ్యా, అథర్వవేదంలో అట్లుందయ్యా అంటాడు. మనవాడు చదవనే చదవడు దాన్ని. అవునా అండి, అట్లనే ఉందండి అంటు మనోడు. ఎంత దౌర్భాగ్యపు స్థితి అంటే వాళ్ళు చెప్పిందే ఇప్పుడు నేరేటివ్గా అవుతుంది. Because whatever they say has become the truth. అందుకోసం నేను నేను రెండు ప్రశ్నలు సంధించాను, ఎందుకు సమాధానం రాలేదు. మీరు ఋగ్వేదంలో పురుష సూక్తం చెప్తారు. నేను మీరు అడిగిన ప్రశ్నలే కంటిన్యూ చేస్తున్నాను, ఎడిటింగ్ అవసరం లేదు, డైరెక్ట్గా లైవ్లో పోతుంది కదా. పురుష సూక్తంలో వాళ్ళు ఏం చెప్తారు? సహస్ర శీరుష పురుష తస్మాత్, బ్రాహ్మణుడు ముఖం నుంచి పుట్టాడు, క్షత్రియుడు బాహువుల నుంచి పుట్టాడు, వైశ్యుడు కింద ఉదరం నుంచి, తర్వాత పాదాలు శూద్రుడిది అంటారు వాళ్ళు. అయితే వెంకటేశ్వర స్వామి వారు నిలబడిన రూపం, కానీ మనం ధ్యానం చేసే రూపం ఏంటి? శాంతాకారం భుజగ శయనం, అంటే పడుకున్న రూపం. పాదము కిరీటము సేమ్ లెవెల్లో ఉంటాయా ఉండవా చెప్పండి.